నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మంచి మాటలు చెప్పుకుందామండి. ఈరోజు మాటలంటే పాజిటివ్ నెగటివ్ మాటలండి. ప్రతి విషయంలో కూడాను పాజిటివ్ నెగటివ్ ఉంటుంది కాబట్టి దాని గురించి కొంచెం మీ ముందుకు వచ్చానండి మాట్లాడడానికి. ఇప్పుడు మనం ఒక ప్రోగ్రాం గురించి మాట్లాడుకుందామండి. మీకు ఎంతమందికి టీవీలో వచ్చే మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్, ఈ రెండే చెప్పుకుందామండి. అంటే మనం వేరే సీరియల్స్ వాటికి పోకుండా చెప్పుకుందాం. మీలో ఎంతమందికి ఈ రెండు ప్రోగ్రాంలు ఏది ఇష్టం అని అంటే అని అంటే నాకు ఒక కామెంట్ పెట్టండి మీరు, నాకు ఏది ఇష్టం అని. ఇక నన్ను మీరేమని అంట అడిగితే నాకైతే రెండు ఓకేనండి. ఎందుకంటే మీలో ఎవరు కోటీశ్వరుల్లో మనకి నాలెడ్జ్ని తెలుసుకుంటాం, మన నాలెడ్జ్ని మనం తెలుసుకోగలుగుతాం. అంటే మనకి ఎంతవరకు ఉంది నాలెడ్జ్ అని అనేది. ఒకరే యాంకరింగ్ అంటే హోస్ట్ ఒక్కరే నాగార్జున గారే చేస్తారు. కానీ ఇక్కడ బిగ్ బాస్లో చాలామంది అండి నెగటివ్గా మాట్లాడతారు బిగ్ బాస్ గురించి. ద అసలు నెగటివ్గా మాట్లాడాల్సిన అవసరమే లేదండి. మనకి ఇష్టమైతే చూడాలి, కష్టమైతే మానేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లమే లేదు. ఇప్పుడు మూవీస్ మనకి ఇష్టమైతే వెళ్తాము, లేకపోతే మానుకుంటాము. ఇప్పుడు ఓటీటీలో ఇవన్నీ వచ్చినాయి కదా, అందుకని దాంట్లో చూసుకుంటాం. లేదు మనకి ఫస్ట్ రోజే చూడాలి, మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనుకున్నప్పుడు పోయి చూస్తాం మనం, లేదా ఓటీటీలో వస్తేనే చూద్దాం అనుకుంటాం. అట్లాగా ఇప్పుడు బిగ్ బాస్ గురించి నేను ఒకటి విన్నాను. ఏ మామూలుగా యూట్యూబ్లో కొంతమంది మాటలు వింటుంటానండి. ఎందుకంటే ఒకటే గోల, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఏంది దొంగతనాలు చేస్తారు, పొడుచుకుంటారు ఒక్కొక్కరు, ఇట్లా ఇవన్నీ అంటుంటారు. అంటే అది దాంట్లో ఉండే పార్ట్స్ అనుకోండి. ఒకవేళ ఇప్పుడు ఇవన్నీ ఏం ప్రోగ్రామ్, అది చెత్త ప్రోగ్రాము, దాన్ని తీసేయచ్చు కదా, అది బ్యాన్ చేయొచ్చు కదా, ఇవన్నీ అంటారు. నేను ఒకటే అనుకుంటాను, మనకి ఇష్టం లేకపోతే చూడకుండా మానేయచ్చు, లేదంటే చూడొచ్చు. కానీ ఇదంతా ఏం ప్రోగ్రామ్ ఇది, ఇట్లాంటివన్నీ ఎందుకు పెడతారు, ఎందుకు చేస్తారు, ఈ నాగార్జునకు బుద్ధి లేదా, అది లేదా, ఇది లేదా అని తిడుతుంటారు. కానీ మీకు బుద్ధి ఉందా ఈ మాటలు అనే వాళ్ళకి? ఏమండి, చూడకుండా మీరు ఎట్లా చెప్తారండి ఆ ప్రోగ్రామ్ని? మీరు చూస్తేనే కదా పక్క రోజు మళ్ళీ దాని గురించి తిడుతున్నారు. ఆ ప్రోగ్రాం చూడకపోతే మీకు వాళ్ళు తిట్టుకునేది ఏం తెలుస్తుంది, కొట్టుకునేది ఏం తెలుస్తుంది, దొంగతనం చేసేది ఏం తెలుస్తుంది, తర్వాత నామినేషన్ అప్పుడు పొడుచుకునేది ఎట్లా తెలుస్తుంది? ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, మరి ఇంకెందుకు మళ్ళీ వెనక చేరి మాట్లాడడం? అక్కడ బిగ్ బాస్లో జరిగేది ఇట్లాంటివి. ఇక్కడేమో మీరు టీవీ చూస్తున్నారు, మళ్ళా రేపు యూట్యూబ్లోకి వచ్చి ఆ బిగ్ బాస్ గురించి బ్యాడ్గా చెప్తున్నారు.
ఇప్పుడు నేను దీనికి వ్యతిరేకం కాదు, దానికి వ్యతిరేకం కాదు. ఇష్టమైతే చూస్తాను, కష్టమైతే లేదు. నా నాలెడ్జ్కి ఎంతవరకు మీలో ఎవరు కోటీశ్వరుడు అనే దాన్ని అయితే నేను పూర్తిగా కోటి రూ కోటి రూపాయల ప్రశ్న దాకా కూడా చూస్తాను నేను. అంటే దాంట్లో నాకు తెలిసినా తెలవకపోయినా మన నాలెడ్జ్ ఎంతవరకు ఉంది అని తెలుసుకునేదాన్ని చూస్తాను. ఇక బిగ్ బాస్ అంటారా, బిగ్ బాస్లో ఇంతకన్నా ఎక్కువ తెలుసుకోవచ్చండి నాకు తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడు చూడను, నాకు అంత అర్థం కూడా కాదు అది. ఎందుకంటే వాళ్ళు సీక్రెట్స్, ఆ తర్వాత వాళ్ళు చెప్పే రూల్స్ రెగ్యులేషన్స్ ఇవన్నీ నాకు అర్థం కాదు. కాకపోయినా కూడాను వీకెండ్ నాగార్జున గారు వస్తారు కదా, అప్పుడు ఆయన వివరించినప్పుడు రిపీట్ అవుతాయి అవి. అప్పుడు ఓ వీళ్ళు ఇది తప్పు చేశారా, ఆ తప్పు చేశారా అని తెలుస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే నాకు దాంట్లో ఎవరు ఫ్రాడ్, ఎవరు దొంగ, ఎవరు కిలాడి, ఇలాంటివన్నీ మనకు తెలుస్తాయి. జెన్యున్గా ఎవరున్నారు ఇలాంటివన్నీ తెలుస్తాయండి. అట్లాగా అంటే నేను ఖచ్చితంగా నేను వన్ అవర్ చూస్తానని కాదు, కాస్త చూసినంతసేపు అయినా అదేందండి వీకెండ్ మనకు తెలిసిపోద్ది ఆ విషయం. వీకెండ్లో నాగార్జున గారు వచ్చినప్పుడు క్వశ్చన్ చేసినప్పుడు తెలిసిపోద్ది కాబట్టి అప్పుడు కాస్త కూస్తో నాకు అర్థమవుద్ది అనమాట, ఓ అందుకా అని. అంతేగాని పూర్తిగా చూసి దాని గురించి వివరణ చెప్పాలంటే నాకైతే తెలియదు. తర్వాత దాంట్లో మనకు నీతి ఏంటంటే జీవితంలో ఈ బిగ్ బాస్లో చూసిన వాళ్ళు జీవితంలో ఎలాంటి తప్పు కూడా చేయరండి. నాకు తెలిసి నేను అనుకుంటాను ఎలాంటి తప్పు చేయరు. ఎందుకంటే దేవుడు కళ్ళు మూసుకొని ఉన్నాడండి, మనం చేసే మంచి కానీ చెడు కానీ చూస్తుంటాడు, మనుషులు చూడకపోయినా కానీ. అట్లాగే ఆ బిగ్ బాస్ హౌస్లో కెమెరాలు ఉంటాయి కదండి, అవి వాళ్ళని పట్టిస్తాయి. ఏంటంటే ఎవరు పొరపాటు చేసినా, ఎవరు తప్పు చేసినా, ఎవరు ఏ వస్తువు దాచిపెట్టుకున్నా ఇవన్నీ కూడాను చేస్తాయి. తర్వాత వెనక చేరి మాట్లాడుకుంటుంటారు కదండి ఒకరి మీద ఒకరు, అవన్నీ తెలుస్తుంటాయి. ఇలాంటివన్నీ చేయకూడదు కదండి. అప్పుడు మనం పాజిటివ్గా తీసుకోవచ్చు కదా అవి. మనం ఇప్పుడు ఈ వెనక నుంచి ఒకరిని అంటున్నారు అంటే ఇట్లాంటివన్నీ ఇంకొకరి ద్వారా అయినా తెలుస్తుంది. అప్పుడు రేపు నామినేషన్ అప్పుడు నిన్ను బయటికి తరిమేస్తున్నారంటే నువ్వు బ్యాడ్ అనే కదా. ఇలాంటివన్నీ అర్థం చేసుకోకుండా ఇది ఏందో ఆయన బ్యాడ్గా కూడా కొంతమంది అంటుంటారు దాని గురించి చెడ్డగా. నేను నా నోటితో నేను చెప్పను. నేను ఏ విషయంలో లేదండి తప్పు, ఏ విషయంలో తప్పు లేదు, ఏ విషయంలో ఒప్పు లేదు. ప్రతిదీ ఎప్పుడైనా కూడాను పాజిటివ్ అంటే నెగటివ్ ఉంటుంది, నెగటివ్ అన్నాక పాజిటివ్ ఉంటుంది, ఎండ అన్నాక వర్షము ఉంటుంది. మనకి ఎండలు బాగా వచ్చినప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బా ఏంది ఎండలు ఎప్పుడు పోతాయి అనుకుంటాం. మొన్న వర్షాలు వచ్చి కొట్టుకుపోయారు కదండి విజయవాడలో, ఖమ్మంలో, ఇక్కడంతాను ఎక్కడ అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. అప్పుడు అంతా ఏమనుకున్నాం, అబ్బా ఏంది వర్షాలు ఏంది ఎప్పుడు తగ్గుతాయి అని అంటున్నారు. ఈరోజు యూట్యూబ్లో బట్టలన్నీ అందరు ఉతుక్కొని ఆరేసుకొని అబ్బా ఎండ వచ్చేసింది అంటారు. ఆ రోజు ఎండ వచ్చిందని బాధపడ్డారు, ఈరోజు వరదలు వచ్చాయని బాధపడతారు, ఈరోజు మళ్ళీ ఎండొచ్చింది మన బట్టలన్నీ ఆరేసుకున్నాము అంటారు. ప్రతి ఒక్కటి మనకి జీవితంలో ఇది రొటీన్ అండి జరిగేదంతాను. అందుకని నేను దేనికి కూడాను మనం తట్టుకునే ఇదిలో మనం ఉండాలి. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే ఈ బిగ్ బాస్ వల్ల, ఈ కోటీశ్వరుడు వల్ల మనకి ఏం వస్తుందమ్మా అంటే ఏం రాదు. ఏదైనా కూడా మన జీవితం అనేది ఒక ఎంటర్టైన్మెంట్ అంతే. దాన్ని మనం కష్టాలతో తీర్చుకుంటామా లేకపోతే సుఖాలతో చేసుకుంటామా అనేది మన చేతిలో ఉంది, అంతేగాని ఇంకేం లేదండి. ఇంకా మనం ఏదైనా కూడాను యాక్సెప్ట్ చేస్తాము. మనకు జీవితంలో ఏదైనా దేవుడు ఏమి ఇచ్చాడు, ఆపర్చునిటీస్ ఇచ్చారు, తర్వాత సాల్వ్ చేసుకోవడం ఇచ్చారు. మనం ఏం చేస్తాం, మనకు వచ్చిన అవకాశాన్ని దాన్ని వినియోగించుకోవాలా వదిలేసేయాలా అనేది మన చేతిలో ఉండే విషయం. అంతేగాని ఇంకొకరి మీద రుద్దడం అనేది అనవసరం. ఎవరి ఇష్టాలు అవి. మనకు బిగ్ బాస్ ఎప్పుడు వచ్చిందండి? ఈ మధ్యకాలం, ఇది ఎయిత్ ఏమో సీజను. కానీ ఇరవై ఇరవై ఐదు కూడా అయ్యి ఉన్నాయి హిందీలో. అప్పుడు జనాలు అంతలా అనుకుంటుంటే నాకు నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. నాకు మన భాష తప్పక వేరే భాష మీద అంత పెద్ద పట్టు లేదు కాబట్టి నేను ఎప్పుడూ చూడలేదు. తెలుగులో స్టార్ట్ అయినప్పుడు అప్పుడు చూశాను నేను. ఫస్ట్ ఫస్ట్ ఇయర్ మటుకు చూశాను నేను. అప్పుడు అనుకున్నా ఎందుకు గోలగోలగా ఉంది ఏంటబ్బా ఇది అన్న. తర్వాత తర్వాత కాస్త కాస్త చూస్తుంటే కొంచెం అర్థం అవుతుంది. సరే, ఈ దీంట్లో కూడా మనకేంది నీతి ఉంది, చాలా వరకు ఉంది. అది బ్యాడ్గా ఉన్నా గుడ్గా ఉన్నా అవన్నీ మనకు అవసరం లేదు. దీంట్లో మనం చేయకూడని పనులు తెలుస్తాయి, చేయాల్సిన పనులు తెలుస్తాయి. జెన్యున్గా ఉండేవాళ్ళు విన్నర్స్ అవుతారు, లేని వాళ్ళు బయటకు వెళ్తారు. అట్టని బయటికి పోయిన వాళ్ళందరూ మంచోళ్ళు కాదు, చెడ్డోళ్ళు కాదు. ఉన్నోళ్ళు విన్నర్స్ అయిన వాళ్ళంతా మంచోళ్ళు కాదు. వాళ్ళ లక్కును బట్టి విన్నర్ అవుతారు. పాయింట్ వన్ పర్సెంట్తో కూడాను సెకండ్ వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. ఏమో లక్కును బట్టి కదా ఉంటుంది. అట్లాగా ఇట్లా నాకు కొంచెం ఈరోజు ఒక వీడియో చూశాను, అందుకే ఈ వీడియో చేస్తున్నానండి ఖచ్చితంగా. ఎందుకంటే మీలో ఎవరు కోటేశ్వరుడు అని వచ్చేది అప్పుడైతే నేను నిజంగా నాకు అంత నాలెడ్జ్ ఉంది అని నేను చెప్పనండి. కానీ నాలో నేను నన్ను నేను టెస్ట్ చేసుకోవడం కోసంగా దాని ముందు కూర్చునేదాన్ని. నాకు ఏ ప్రోగ్రామ్ అయినా కానీ క్వశ్చన్స్ ఉండే ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టం ఉంది. ఆ ప్రోగ్రాంలో మనం ఏదో మనకు కాస్తన్నా తెలుసుకోవచ్చు. తెలవని అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి తెలవంది ఏదైనా ఒక్కటైనా ఉంటుందండి. అందరూ మేధావులు ఉండరు, మేధావులు లేని కాని వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది కొండంతుంది. రజనీకాంత్ చెప్పినట్టు తెలిసింది కొంచెమే, తెలవాల్సింది కొండంత అంటాడు కదా. అట్లాగా మనము తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మనం ప్రతి దాంట్లోనూ ఏదో అంతో ఇంతో కొంచెం మంచిగా తెలుసుకోవాలి, చెడు ఎందుకు తీసుకోవాలి మనం? కాబట్టి నేను దాని గురించి వివరిద్దామని మేము ముందుకు వచ్చానండి ఈరోజైతేను. నేను అన్న మాటలు మీకు ఎవరికన్నా హర్ట్ అయితే ఒక కామెంట్ పెట్టండి, ఏం పర్వాలేదు. ఆ తర్వాత నేను చెప్పింది అబద్ధమా నిజమా కరెక్టా కాదా అనే విషయంతో ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి, మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.